రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఈ బళ్లారి డిస్ట్రిక్ట్ సంబంధించింది సిద్దంపల్లి విలేజ్లో అయితే ఉన్నాం. కురుగోడు మండలానికి సంబంధించింది. ఇక్కడ ఒక నలభై ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు. ఇది వచ్చేసి మనకు అరవై రోజుల దశ పంట అయితే కావస్తుంది. రీసెంట్గా దీంట్లో ఒక రెండు వారాల క్రితం మనకు ఒక పది రోజుల క్రితం ఈ grand x అనే మందు రైతు స్ప్రే చేయడం జరిగింది ఒక నలభై ఎకరాలకి. దాని యొక్క రిజల్ట్ కూడా మీ గురించి మీకు పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదే నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. తారాజ్ రెడ్డి.
తారాజ్ రెడ్డి. ఎన్ని ఎకరాలు సార్ మీరు మిరప వేసింది? ఇది నలభై ఎకరాలు వేసినారు.
నలభై ఎకరాలు వేసాం.
అయితే మీరు ఈ నలభై ఎకరాలకు గాను రీసెంట్గా ఈ grand x అనే మందు స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
పది నుంచి పన్నెండు రోజులు ఉంటుంది.
పన్నెండు రోజులు కావస్తుంది. అయితే మీరు స్ప్రే చేయకముందు ఏమేమి ఉండేది సార్ మీ పొలంలో మేజర్గా?
అదే ఈ రెడ్ త్రిప్స్ ఉండేది, ఇగురంతా ఎర్రగా ముడుచుకోయిండే, ఆకు మెత్తదనం ఉండలేదు,
ముడుచుకుపోయి ఉండేది. ఓకే, ఉండలేదు. స్ప్రే చేసిన ముడత ఉండేది.
ముడత ఉండే,
ఓకే, మేజర్గా ముడత పోయింది. దాని తర్వాత
ముడత పోయింది, గ్రోతింగ్ బాగా వచ్చింది, ఆకు కానీ స్మూత్గా వచ్చింది, సైడ్ సైడ్ బ్రాంచెస్ ఎక్కువ బాగా వచ్చింది.
ఓకే స్మూత్గా వచ్చింది. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, బాగా వచ్చినాయి. ఏ రైతులైనా సరే ఈ మందు వాడుకోవచ్చు అంటారా?
ఆరాంగా వాడుకోవచ్చు వాడుకోవచ్చు
వాడుకోవచ్చా? మీ సరౌండింగ్ రైతులు ఇక్కడ ఎవరైనా సరే వాడారా?
వాడినారు ఇక్కడ,
వాడినారా? ఎట్లా ఉన్నాయి రిజల్ట్స్?
బాగానే ఉన్నాయి. నేను ఆయన చేనికి మాత్రం పాయింట్ బాగానే వచ్చింది.
బాగున్నాయి. ఓకే, బాగా వచ్చింది రిజల్ట్.
నిన్ననే పాయింట్ ఇంకా చాలా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఓకే ఓకే బాగా వచ్చిందా? ఎన్ని రోజులకి రిజల్ట్ అబ్జర్వ్ చేశారు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మీరు?
నాలుగు నుంచి ఐదు రోజులకి రిజల్ట్ కనపడేసింది.
ఐదు రోజులకి మీకు క్లియర్గా కనిపిస్తుంది, కనిపించిందా? ఎన్ని రోజుల వరకు ఆపింది ఒకవేళ ముడత అట్లాంటిది?
పది రోజులు పైన ఆపుతుంది ఇంకా.
పది రోజులు ఆపుతుంది. మీకు స్ప్రే చేసిన తర్వాత ముడత అయితే రాలేదా?
పది రోజుల వరకు మందు కొట్టే అవసరమే లేదు.
లేదు.
ఇది కొట్టిన తర్వాత కొట్టిన తర్వాత
కొట్టిన తర్వాత మీకు ఏమేమి స్ప్రే చేశారు? ఇది ఒకటే స్ప్రే చేశారా ఏమైనా కాంబినేషన్?
దీంట్లోకి న్యూట్రన్స్ వేసినాము, కలిపి వేసాము.
న్యూట్రియన్స్ grand x కలిపి స్ప్రే చేసినారు స్ప్రే చేసినారు. ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు ఇవి?
ఇక్కడ అమ్మాయి ఏజెన్సీ బళ్ళారిలో
అమ్మ అగ్రో ఏజెన్సీస్. అమ్మ అగ్రో ఏజెన్సీ అంటే హెమరి డీలర్ కూడా ఇక్కడ ఉన్నారు. అమ్మ అగ్రో ఏజెన్సీ కేసీ రోడ్లో మనకు బళ్ళారిలో అయితే ఉంటుందన్నమాట. శ్రీనివాస హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది. ఏ రైతులైనా సరే అన్న ఈ మందు వాడుకోవచ్చు అంటారు? ఖచ్చితంగా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
మేజర్గా మనకు పై ముడత కింద ముడత నివారణకి సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది అంటారు.
పనిచేసింది, బాగానే పనిచేసింది,
పనిచేసింది, బాగా పనిచేసింది. ఎనిమిది వందలు ధర దాన్ని చూసుకుంటే కనుక ఒక బాటిల్ వచ్చేసి ఆ ప్రైజ్లో వర్త్ అంటారు ఈ మందు?
వర్తుంది, వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు రైతులు, ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఓకే అన్న, thank you.